హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లోకల్ బాయ్ నెహ్రూని. సో నేను చెప్పాను కదా కుడుములు ఎలా చేస్తారనేసి. మా సైడు అంటే అందరూ ఒక రకంగా చేస్తారండి, మేము ఒక రకంగా చేస్తామండి. ఈరోజు మరి కుడుములు ఎలా చేస్తారనేసి సో మీకు అయితే చూపిస్తాను. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. చాలామంది చూస్తున్నారు కానీ చిన్న ఛానల్ ఉంది, కొంచెం మీరు సపోర్ట్ చేస్తే దయదలిచి సో మన ఛానల్ అనేసి కొంచెం గ్రో అవుతుందండి. సో ఓకే, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మంచి మంచి వీడియోలు అయితే చేస్తానండి, ఓకేనా. చూడండి, సాయంత్రం పూట నేను నీళ్ళు కాగబెడుతున్నాను. ఇది ఎప్పుడో <laughs> చూడండి స్నానానికి. సో ఫస్ట్ కుడుములు ఎలా చేస్తారనేసి చూపిస్తాను, మేము ఎలా చేస్తామనేది. సో చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ మాది వెరైటీ ఉంటుందండి. సో ఫస్ట్ కుడుములు తయారు చేయడానికి ఒకటి అయితే మనకు కావాలి, ఒక చెట్టు ఆకులు అయితే కావాలి. అది తీసుకొస్తాను. అది తీసుకొచ్చిన తర్వాత ఏమేమనేసి నేను ఏం మాట్లాడకుండా కొంచెం చూపిస్తూ ఉంటానండి, మీరు చూస్తూ ఉండండి. సో ఓకే, సో చివరి దాకా చూడండి. రిక్షా ఈరోజు పోయి వచ్చిన సాయంకాలం పూట సూర్యుడి కనబడుతుందా మీకు? కనిపిస్తలేదుగా, మొత్తమే పోయిండు. కొంచెం ఎర్రగా కనిపిస్తుంది అంతే. మన ఆకులు కావాలండి. ఈ రోడ్డు మీద ఇక కొంచెం ఆగితే కొంచెం చీకటి అయితే చాలు చాలా మంది ఉంటారండి. అక్కడ కూర్చున్నారు, అక్కడ అక్కడ. నేనేం వాళ్ళు వంటలు పోస్తారు. ఇక్కడ ఆకులు ఉంటాయండి మనకి, ఎందుకంటే ఏదైతే ఈ కుడుములు తయారు చేసుకోవడానికి మనకు అంటే కొంతమంది రకరకాలుగా పెడతారండి. కానీ మనకు దగ్గరలో ఉన్నది ఈ మన మోదుగు చెట్టు ఆకులేనండి. మోదుగు చెట్టు ఆకుల ద్వారా ఏదైతే కుడుములు ఉంటాయో అవి రుచిగా అదేవిధంగా కొంచెం మాడిపోకుండా చాలా చక్కగా ఉంటాయండి. ఈ మోదుగు చెట్టు ఆకులు కాకుండా మనం వరిగడ్డి కూడా వేస్తారండి. మనం వరిగడ్డి అయితే ఏదైతే కుడుములు పచ్చిగా ఉంటాయి కాబట్టి కొంచెం అతుక్కునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అనేసి అందులో ఒకటి వరిగడ్డి మన దగ్గర లేవు స్పాట్లో, అందుకనే ఈ ఆకులు అనేది తీసుకోబోతున్నాను. చాలా చక్కగా ఉంటుందండి. అందరూ కుడుములు చేస్తారు, కానీ మాది మాత్రం వెరైటీగా ఉంటుందండి. లాస్ట్లో మీకే తెలుస్తుంది. అక్కడ నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే ఇక్కడనండి, నా దరిద్రం ఏంటో కానీ నేను ఎక్కడికి ఏదైతే మనకు కావాలి అని ఏదైతే ఉంటుందో అక్కడ ఆ వ్యక్తులు మొబైల్ పాటలు వేసుకొని ఏదో చూస్తూ ఉంటారండి. అది మనకు డిస్టర్బ్గా ఉంటుంది అనేసి ఇలా.
వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇందాక నేను ఎందుకు మాట్లాడలేనంటే అక్కడ ఒక వ్యక్తి పాటలు పెట్టుకున్నాడు. సో ఇందులో మన పాటలు పడకూడదు కదా. దా కడుగుందా, కడుగు, అన్నీ దుమ్ము దుమ్ము ఉంది, తేడా కడుగు, కడుగు తేడా. నీళ్ళు పోయి, నీళ్ళు వస్తే అయ్యే పోతాయి. దీని మీద అంటే అందరూ ఒక్కొక్క రకంగా పెట్టుకుంటారు, మేము ఒక రకంగా పెడతాం అన్నమాట. సో ఏ రకంగా అయినా పెట్టుకుంటాం. అంటే వరిగడ్డి ఉంటుంది కదా, సో వాటికి కూడా వేసుకోవచ్చు అన్నమాట. కొంతమంది పెడతా ఉంటారు, మనకు లేదు కాబట్టి మనం ఈ అన్నమాట. సో ఓకే, అయిపోయిందా? తేడాకుందా? దగ్గర పెట్టుకుని తీసుకోపో. అది మనం బెల్లం పాకం చేస్తారు కదా, అలా అన్నమాట. సో ముందుగా మనకు కావలసినంత బెల్లం తీసుకోవాలి. అంటే పిండి ఎంత ఉంటుందో చూసుకొని ఆ తర్వాత బెల్లం ఎంత, పావు కేజీ అర కేజీ అనేసి మనం పిండిని కలుపుకునే విధానాన్ని బట్టి అక్కడ బెల్లం అనేసి పానకం అనేది. మా కుక్క ఇంకా రెడీ కాలేదా, ఇంకా ఎంతసేపు రా అనుకుంటూ మా ఇంటికి వచ్చింది. మా కుక్కే లేట్ అవుతుంది, ఎందుకంటే చాలా ఆర్డర్స్ ఉన్నాయి. అలా చెప్తూ మేము అందరం నవ్వుకునేసరికి మా ఇంటి దగ్గర లక్ష్మీదేవి వచ్చిందండి. లక్ష్మీదేవి వచ్చి ఏదన్నా పెడదామంటే మా ఇంట్లో సమయానికి ఏమీ లేదు. సో డైరెక్ట్గా అది లోపలికే వచ్చిందన్నమాట. సో మేము ఏం చేసామంటే డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్తూ ఉంటే తలుపు వేసుకున్నారు మా వాళ్ళు. తలుపులు వేసుకుంటే ఇక నేనే లోపల నుంచి ఏదన్నా ఇవేం చెప్తే అన్నం పెడితే తినలేదు. సో కొంచెం అది పెట్టేశాను, ఇది బియ్యం. సో ఈలోగా మనకి కొంచెం రెడీ అయిపోయిందన్నమాట. సో మన ఈ లక్ష్మీదేవి అదేవిధంగా మా కుక్క ఇవన్నీ జోక్స్ చెప్పేసరికి ఇక్కడ కొంచెం రెడీ అయిపోయింది. సో ఆ పిండి అనేసి కలిపేశారన్నమాట. సో అంతకుముందు మనకు పానకము, అదేవిధంగా పిండి. సో చాలామంది ఎలా చేస్తారంటేనండి, ఇందులో బొబ్బర్లు ఇంకా రకరకాలు వేసుకుంటారండి. కానీ మేము అలా కాదు. సో మాకు సద్దలు ఉంటాయి కదా, సో సద్దల్ని పిండి పట్టించుకొని ఆ సద్దలో కొంచెం ఒక 20% అయితే మేము రైస్ అనేది వేసుకుంటాం. అంటే బియ్యం అనేది యాడ్ చేసి సో వచ్చిన పిండిని సో పానకంతో ఇలా చేస్తూ ఉంటాము కుడుములు. ఇక అందరూ ఏం చేస్తారంటేనండి, ఈ మనం బెల్లంతో పాటు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటారు. అలా చేసుకుంటే కుడుములు అనేది రుచిగా ఉండవండి. సో ఏదైతే ఈ కూరల పొన్నానికి అది అసలైన కూరల పున్నం కుడుములు అయితే కావనేసి మా పెద్దలు చెప్తూ ఉంటారండి. మరి మిగతా వాటిలో ఎలా ఉంటుందో మనకు తెలియదు. సో కుడుములు రెడీ అయిపోయిన తర్వాత ఇక మా వాళ్ళు మొత్తం దాన్ని ఉడకబెట్టడానికి నేను అంతకుముందు తెచ్చిన ఆకులు ఉంటాయో ఆ ఆకుల్ని కింద పరిచేసి గిన్నెలో, ఆ తర్వాత కుడుములు అనేసి అందులో పేరుస్తున్నారనమాట. సో మేము అందరం ఫ్యామిలీ మొత్తం ఉండాలనేసి నేను చెప్పేసరికి ఇక సో అందరు వచ్చి తలా ఇవేమని చెప్పేసరికి ఇప్పుడు మా వైఫ్ అనేది వస్తుంది అన్నమాట. ఇప్పుడు మా వైఫ్ కూడా యాడ్ అయిపోయిందన్నమాట. సో వాళ్ళు నవ్వుకుంటూ ఇది ఎలా చేశారు, అలా ఇది చిన్న కుడుము ఎవరు చేశారనేసి అనుకుంటూ వాళ్ళు కొంచెం సరదాగా అయితే మాటలైతే చెప్పుకుంటున్నారు. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఏదైతే పైన కొన్ని ఆకులు వేసి ఇంకా రెడీ కాలేదా, ఎంతసేపు రా నాయన అనుకుంటూ మా కుక్క వెళ్ళిపోతుంది. లాస్ట్లో దాని కథ చూడండి, మీకే తెలిసిపోద్ది అనమాట. సో అలా పేర్చిన తర్వాత ఇక మనం మంట వేసుకోవాలి. మంట వేసుకున్న ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు, మా అంటే అర్ధ గంట నుండి 30 నిమిషాల తర్వాత దాన్ని మనం దించుకోవచ్చు. ఎందుకంటే అవి మళ్ళీ కాగిపోతాయి అన్నమాట, అంటే మాడిపోతాయి అన్నమాట. సో మేము ఒక 30 నిమిషాల తర్వాత మళ్ళీ దించేసరికి కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. సో ఏడిగా ఉన్నాయి, కొంచెం చేతులు మంతున్నాయి అనేసి మా వాళ్ళు లాస్ట్లో ఎటువంటి ప్రయోగం చేశారు మీరే చూడండి. అవి అతుక్కుంటాయన్నమాట. సో ఏడిగా ఉన్నప్పుడు అవి ఒకదానితో ఒకటి కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. సో అతుక్కొని అందుకనే ఒకసారి తీసేటప్పుడు అవి పలిగిపోతాయి అన్నమాట. సో అలా తీయకూడదు, కొంచెం చల్లారిన తర్వాత అవే ఇచ్చుకుపోతాయి. సో మా వాళ్ళు ఇక తీస్తూ ఉంటే పలిగిపోతాయని ఒకేసారి అందులో కుమ్మరిచ్చారన్నమాట. సో కుమ్మరిచ్చిన తర్వాత అవి కొద్దిసేపు తర్వాత అవి చల్లబడ్డ తర్వాత చాలా చక్కగా అయితే వచ్చాయండి. ఇక లాస్ట్లో ఇక కుడుములు రెడీ అయిపోయిన తర్వాత ఇక నైట్ సాయంత్రం పూట అందరూ కల్లాపు చల్లుకొని కొంచెం సాయంత్రం కూరల పున్నం నాడు ముగ్గులు వేసుకుంటారు కదా సాయంత్రం పూట. సో ఆ సాంప్రదాయం కూడా మాదైతే అయిపోతుంది.
సో ముగ్గుల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక మా వంతుని ఒక్క తిప్పలు కాదు. సో మామని కోసం ఇంతసేపు ఏమో ఇంకా రెడీ కాలేదా రెడీ కాలేదా అనేసి మా ఇంటి చుట్టూ తిరిగింది మా కుక్క. ఆ తర్వాత జాడ లేకుండా వెళ్ళిపోయింది అన్నమాట. సో ఒకసారి మీరే ఇగో నేను పిలిచిన తర్వాత వచ్చింది. 10 మంది ఇంట్లో తిరిగింది, కానీ మేము పెడితే మాత్రం తిన్నదా లేదా అనేసి మీరు చూడండి. అక్కడ రెడీ అయిపోయిందా రెడీ అయిపోయిందా, సో పద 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 నాదే లేటా అనుకుంటూ వచ్చింది. సో మా వాళ్ళందరినీ తీసుకొచ్చాను. ఫస్ట్ మా వాళ్ళు చెప్తున్నారు కదా, ఫస్ట్ కుడుము నువ్వే ఇంటి పై నుంచి వేయాలి అనేసి చెప్పడం జరిగింది. సో నా చేతిలో మొబైల్ ఉంది, ఇక కుడుము కొరకాలంటే ఇబ్బందిగా ఉంది. మా వైఫ్ ఏమో ఎర్రి ముఖం వేసుకొని అలా చూస్తూ ఉంది. ఇంకా నేనే ఎట్లా పైన విసిరేసిన అన్నమాట కుడుములు. 3 సార్లు విసిరేయాలన్నమాట ఇంటి పైకి. ఇక మావాడు పెడతారా లేదా ఇంకా ఎంతసేపు రా నాయన అనుకుంటూ తిన్నావా తిన్నావా అనుకుంటూ వచ్చింది. మీకు ఎప్పుడు ఇంత జామే అనుకుంటూ మా మీద కొంచెం సీరియస్ అయినట్టు అవుతుంది అది. ఇక ఇక్కడ చూడండి, ఇక కుడుములు వేస్తే మా వాళ్ళందరూ వేసారన్నమాట. ఆల్రెడీ తిని ఫుల్గా అయిపోయింది. దానికైతే ఆ కుడుములు అయితే తినడానికి అంత ఇష్టం లేదనుకుంటా. సో డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చేసరికి కుడుములన్నీ ఎక్కడికి పడితే అక్కడనే వదిలిపెట్టేస్తుంది, తింటలేదు అది. చూడండి, అది తింటలేదు అది. ఇక దాన్ని మా దగ్గరికి రాగానే కుడుములు పక్కన పెట్టేసి గోగుడు అయితే బాగా పెడుతుంది. అది గోక్కోవడానికి సరిపోతుంది. ఎన్ని కుడుములు అక్కడ వేసినా అది తింటలేదు. టైం ఓవర్ అయిపోతుంది అంటారు. ఇక అందరం కొరికేసామన్నమాట. కొరికిన తర్వాత ముఖం పుక్కిలించుకుంటారు కదా, దానికోసం మా వైఫ్కి నీళ్లు తీసుకురామంటే మనం బాత్రూమ్ పోయే లోట తీసుకొచ్చి అక్కడ పెట్టిందన్నమాట. మళ్ళీ అక్కడ ఆ లోట అక్కడ పెట్టేసి మళ్ళీ మనం వాటర్ మంచినీళ్ళు తాగే వాటర్ అనేసి తీసుకురావడం జరిగింది. ఇగో దాని గోకుడు అనేది ఒకటే గోకుతా ఉంది అది. అక్కడ కింద ఉన్నాయన్నీ కుడుములేనండి. మా పాప కూడా కొరికింది, అయినా తింటలేదు. మా పాపకి ఏమో కోపం వస్తుంది, మన ఇంటికాడనే తింటలేదు అనేసి. మా వాళ్ళందరికీ కోపాలు అయితే వస్తున్నాయి మా కుక్క మీద. దాని పనేమో ఈ ఎక్కడి కుడుముల నాయన నా ఫస్ట్ నాది అది గోకుడు సలబండి అనుకుంటూ అది మాత్రం తెగ గోకేస్తుంది. కుడుములన్నీ కిందనే ఉన్నాయి కానీ అది తింటలేదు అన్నమాట. సో ఆల్రెడీ దానికైతే ఫుల్ అయిపోయింది. మా ఇంటికాడికి రాగానే దానికి గోకుడు పెడతాయి. సో ఇది అండి కుడుములు అంటే మా సైడ్ ఇలా అయితే చేస్తారు మా వాళ్ళు. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.